నామస్మరణ చేసిండ్రు. మరి కేసీఆర్ గారి నామస్మరణ తప్పితే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి కోసం ఏమన్నా ఒక్క వరమన్నా ప్రకటించిందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఏ వరం ప్రకటించలే. గతంలో మేము ఇచ్చిన హామీ మేరకు సుమారు డెబ్బై నాలుగు మందికి ఉద్యోగాలు ఇచ్చి చాలా మంది రెగ్యులరైజ్ చేసి మిగతా వాళ్ళని కూడా సిక్స్టీ ఎయిట్ జీవోని లష్కర్లో పెట్టి దాంట్లో డిస్ప్లేస్డ్ ఫ్యామిలీస్ కింద రెండు వందల పద్నాలుగు మందికి ఉద్యోగాలు ఇవ్వమంటే ఫైల్ మొత్తం రెడీ అయింది. ఫైల్ తెప్పించుకోవచ్చు, మీదే ప్రభుత్వం, సెక్రటరియట్లో ఫైల్ ఉంటుంది, తెచ్చుకొని చదువుకోండి. ఖాళీలు ఉన్నాయి. ఇవ్వాలనే ఉద్దేశం ఉంటే ఇంకొక ఐదు వందల మంది కూడా అధికంగా ఇచ్చే అవకాశం ఈ రోజు ఉంది. మీకెందుకు లేని పట్టింపు? ఎన్నికలప్పుడు హామీలు ఇచ్చిందే, మరి ఎన్నికలు అయిపోయినాక వదిలేస్తారా అని చెప్పి అడుగుతా ఉన్నా. ఆ రోజు జనపద సభలో ఎవరో మిత్రులు చెప్తా ఉంటే విన్నా, కోల్పోతే కొల్లాపూర్ లాంటిది అన్నారట. మరి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాలు నేను పరిపాలన చేస్తే రెండు సంవత్సరాలు కరోనా, మూడు సంవత్సరాలు నేను చేసిన. మరి మిగతా కాలం నువ్వేగా చేసింది అంటే కొల్లాపూర్ వెనుకబాటు నీ బాధ్యత ఉంది, నీ పాత్ర ఉందని ఒప్పుకున్నట్టే కదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఒక్క హామీని కూడా సాధించలేదు. ఒక్క కొల్లాపూర్ ప్రాంతానికి సంబంధించినటువంటి, చిన్నంబావి మండలం సంబంధించినటువంటి ఒక్క పని కూడా సాధించకపోవడం చాలా దురదృష్టకరం. మరి నేను ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నా, ఈ వేదిక ద్వారా అడుగుతా ఉన్నా, ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తిని అడుగుతా ఉన్నా, దమ్ము ధైర్యం ఉంటే శ్రీశైల నిర్వాసితుల కోసం గత ప్రభుత్వం కట్టిన ఫైళ్ళు తెచ్చుకొని చూసుకోవాలని కూడా చెప్తా ఉన్నా. నేను మీలాగా అబద్ధాలు మాట్లాడలేం, చెప్పింది చేస్తాం, చేసేదే చెప్తామని కూడా మరొకసారి చెప్తా ఉన్నా. అబద్ధాలు చెప్పి ఏదో కాలం గడుపుకునేంత మాత్రాన ఈ రోజు మర్చిపోసి మారేడుకాయలు చేయొచ్చు, కానీ భవిష్యత్తులో నిజమేంటనేది కూడా ప్రజలందరూ కూడా గమనిస్తారు. ఎందుకంటే ఇరవై నెలలు నాలుగు వందల ఇరవై అబద్ధాలతో ఇరవై నెలలు కాలం గడిపిండ్రు. బస్సు తప్పితే ఇంకేమన్నా సింగారాన్ని ప్రజలకు ఉపయోగపడే ఒక్క పనైనా చేసిందా అని చెప్పి అడుగుతా ఉన్నా. ఏ పని చేయలేదు. ఏ పని చేయకుండా ఏ ఒకటే పని పెట్టుకున్నారు. శ్రీధర్ రెడ్డి హత్య తర్వాత హత్యకు సంబంధించిన దోషులను పట్టుకోవడంలో ఈ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిందని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఇక్కడ ఉన్నటువంటి ఎవరి అండతో దోషులను కాపాడుతా ఉన్నారని చెప్పి కూడా అడుగుతా ఉన్నాం. మేము ఎస్పీ దగ్గర పోయినాం, డీజీపీ దగ్గర పోయినాం, కోర్టుకు పోయినాం, న్యాయం జరగడం లేదు. ఆ కుటుంబానికి మీకందరూ శ్రీధర్ రెడ్డి లాంటి ఒక మంచి వ్యక్తి ఈరోజు అమాయకుడు, అలాంటి వ్యక్తిని హత్య చేయించి రాజకీయ పబ్బం గడుపుకుంటే భవిష్యత్తులో ఖచ్చితంగా వచ్చేది బిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఎంక్వైరీ జరుగుతుంది. ఈ రోజు మీరు కాపాడొచ్చు, ఈ రోజు మీరు కాపాడొచ్చు, భవిష్యత్తులో మాత్రం కాపాడలేదనే విషయాన్ని కూడా చెప్తా ఉన్నా. మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు ఖబర్దార్ నేను హెచ్చరిస్తా ఉన్నా, అక్రమ కేసులు పెట్టి అక్రమ కేసులు పెట్టి బెదిరిస్తే భయపడతారనుకుంటున్నావా? శాశ్వతంగా ఇదే ప్రభుత్వం ఉంటుంది అనుకుంటున్నావా? ఏం మాట్లాడుతున్నావు? ఎవరంటే ఒక మహిళా ప్రజాప్రతినిధులు వస్తే కూర్చోబెట్టి వేరే వాళ్ళు వచ్చి మీరు బయటికి వెళ్ళిపోండి అని చెప్తావా? అంత అహంకారమా? అధికారులకు అధికారమా? ఏం ఎవరు ఎండ చూసుకొని చెలరేగుతున్నావు? ఖచ్చితంగా భవిష్యత్తులో వచ్చేది బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వమే. నీ అరాచకాలను గుర్తు పెట్టుకుంటా, నీ అరాచకాలను గుర్తు పెట్టుకుంటే మీకు ఖచ్చితంగా శిక్ష నీకు శిక్ష వేస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఎవరిని కూడా వదిలిపెట్టేది లేదు. ఎక్కడ దాక్కున్నా సరే, ఎక్కడ చేసినా సరే, ఇక్కడ చేసే అరాచకాలకు ఖచ్చితంగా బదులు తీసుకుంటామని కూడా మీకు ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఈ అక్రమంగా చిన్నారెడ్డిపై కేసు పెడతారు. మరి ఇక్కడ ఉన్నటువంటి అంటే ప్రభుత్వ భూములు కదా, కేవలం యాదవ సోదరులు కట్టుకుంటేనే ప్రభుత్వ భూమి అంట. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ పాపం నిరుపేద యాదవ కుటుంబం, వాళ్ళు ఏదో చేసుకొని ఎవరి దాకా కొనుక్కొని ఇల్లు కట్టుకున్నారో ఏదో చేసుకుంటే దాన్ని కూడా కొడతారు. అదే నా పద్ధతి. మరి మేము.